SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని కాటవరం గ్రామంలో పెట్రోల్ బంక్ ఎదురుగా ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ ఉన్న పొగాకు బ్యానర్ల వద్ద పుట్టిన మంట తూర్పు గాలి ఎక్కువగా ఉండడంతో చిన్న చిన్న మంటలు కాస్త ఎత్తుకు చెలరేగాయి. దాంతో మంటలు అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. పొగాకు రైతులు చిట్టూరి చంటబ్బులు, పోల్న ప్రకాశం, చింటూరి వరప్రసాద్లకు సంబంధించిన పొగాకు పొగాకు బ్యారెన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. వందల సంఖ్యలో జనాలు ఉన్న మంటలు అదుపు చేయలేని పరిస్థితికి ఆకాశానికి ఎగిసిపడే మంటలు అదుపు చేయడం ఎవరి వల్ల కాలేదు. అక్కడికి రైతులు తమ ప్రయత్నం తాము చేయగా కొంతవరకు మంటలు అదుపులోకి తీసుకురావడం జరిగింది. ముందుగా సీతానగరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. రాజమహేంద్రవరం నుండి రెండు ఫైర్ ఇంజన్లు కాటవరం వచ్చి పూర్తిగా మంటలు అదుపు చేశారు. పొగాకు రైతులకైతే భారీ నష్టం వాటిల్లింది.
బడీలు బడీలు పేలినాయి ఇందాక పేలి కర్రలు
ఈ బ్యారెల్ జోలికి వెళ్ళలేదండి.
అవి లేదండి, ఇక్కడి నుంచే పోయి ఆ సావుడి కంటే ఎలా వచ్చింది అది.
నాలుగు బకెట్లు అయిపోతాయి కానీ ఈ మంట మీద అండి కదా, ఈ ఆ మంట మీద అలాగే వేసారు అంత అలా పైన. పర్లేదండి, గాలికి అలా ఉండటం వల్ల పట్టుకొచ్చి ఇంకా ఏమో అనుకుంటే స్కోప్ లేదు. ఈ గాలి వేస్తుంది అలాగా,
ఈ గాలి వేస్తుందండి, లేకపోతే ఒకటి ఈ గాలి ఈ గాలి లేదు వేస్తుంది.
పడమర గాలి పడమర గాలి వేస్తుంది.
అందుకని మీరు ఆ బ్యానర్ కూడా అంటిపోయింది, అందుకని అంటిపోయిందండి.
మళ్ళీ అవి మళ్ళీ జాగ్రత్త జాగ్రత్త, మీరు ముందు పడతాం ఇదవుతారు.
ఓయ్ ఓయ్ నువ్వు ఆ పంచి పైకి ఎడవా నువ్వు.
పంచి పంచి అంటుకుంటుందండి బాబు, పంచి అంటుకుంటుంది.
మరి పంచి పైకెట్టండి మీరు. అది ఏమన్నా మళ్ళీ ఏమైనా నిలిచిందానికి మళ్ళీ అది లాగుతుంది.
ఏమండి, ఎలా వచ్చిందట మంట?
అగ్గో అక్కడ ఏదో అంటుకుందంటే మరి అక్కడి నుంచి అలా లాక్కొచ్చేసింది గాలికి. మరి ఆ మూల ఏమంటుకుందో ఏటో అర్థం కాదు.
వాళ్ళు ఎవరు లేరు వాళ్ళు కనీసం బట్టలు ఇవి కూడా తీసుకోలేదు, ఇవి తీసుకోలేదు.
మొత్తం కాలిపోయిన పాపం.
వాళ్ళు లేరు అనుకుంటున్నాడు ఇక్కడ.
పని కానీ చేస్తున్నారేమో,
ఎక్కడో ఏ బ్యానర్ కూడా ఎక్కడో ఉంటారు.
ఇది ఇల్లా?
ఏ పని అయితే చేసుకుంటారు, కట్టుబడి కడుతున్నారేమో ఎక్కడన్నా.
ఇల్లు ఇది ఇది ఇల్లు అండి ఇది.
కాదండి, ఈ ముఠాలు వచ్చారు కదా, పచ్చ ముఠాలు, వాళ్ళు వేసుకున్న
ఆహా,
ముఠవాడు పాకింది, ఇది ముఠవాడు పాకింది.
గుడిసెలు ఇవి. ఆ.
గ్యాస్ సిలిండర్లు ఏమైనా పేలినాయా?
లేదండి, ఏం పేలలేదు. ఊళ్ళో ఉంది చూడండి, అది భయం వేసింది చాలా మంది పారిపోలేదు, పేలలేదు. లేదంటున్నారు.